జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం ఆత్మానగర్, జగ్గాసాగర్, రామలచ్చక్కపేట గ్రామాల పరిసరాలలో ఎస్ఆర్ఎస్పీ వరద కాలువ వెంబడి సుమారు కొన్ని వేల టన్నుల ఇసుక డంపులు దర్శనమిస్తున్నాయన్న మీడియా సమాచారంతో తక్షణమే స్పందించిన ఎమ్మార్వో ఆత్మానగర్ నూట యాభై ట్రిప్పులు, జగ్గాసాగర్ మణిపూర్ గేట్ వద్ద డెబ్బై ట్రిప్పులు, రామచలకపేట వద్ద యాభై ట్రిప్పులు, మొత్తం సుమారు రెండు వందల యాభై ట్రిప్పుల ఇసుకను సీజ్ చేశారు. ఈ విషయమై ఎంఆర్ఓను వివరణ కోరగా ఎంఆర్ఓ నీత మాట్లాడారు. ఇకపై ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుని అక్రమార్కులపై పోలీస్ కేసులు నమోదు చేసి భారీగా జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు.
నీత నకుమల్ల, నేను మెట్పల్లి తహసీల్దార్ని. ఈరోజు శనివారం ఈరోజు అనగా శనివారం ఇల్లీగల్గా ఇసుక డంపులు ఆత్మనగరు, రామలచ్చక్కపేట దగ్గర ఇసుక డంపులు ఉన్నాయని వచ్చిన సమాచారం సమాచారం వచ్చింది. వచ్చిన సమాచారం ప్రకారం మా ఆర్ఐలను పంపించడం జరిగింది. ఒకవేళ ఆ డంపులు అక్రమంగా ఇట్లా నిల్వ చేసి ఉంటే నా చర్యలు తీసుకుంటాము. అట్లే మా పై అధికారులకు సమా సమా సమాచారం ఇచ్చి సమాచారం ఇస్తాము. వాళ్ళు చెప్పిన ఆదేశాల ప్రకారము దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎక్కడైనా ఇసుక డంపులు అక్రమంగా నిల్వ ఉంచినట్టయితే వాటిపై వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ఇట్లాంటి ఇసుక ట్రాక్టర్లు అక్రమంగా నిల్వ ట్రాన్స్పోర్ట్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి వాళ్ళకి జరిమానా విధించడం జరుగుతుంది.